శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున చాలా ముఖ్యమైన విషయం అండి. ఇది ఒక వైద్య బృందం వృద్ధుల కోసం ప్రత్యేకంగా సర్వే జరిపి, సర్వే నిర్వహించి వృద్ధుల కోసం కొన్ని సూచనలు ఇచ్చారు. వృద్ధులకు ఒక విజ్ఞప్తి చేశారు. అది నా మిత్రుడు, నా సన్నిహితుడు, నా శ్రేయోభిలాషి, నాతో పాటు కలిసి, ఆయనతో పాటు కలిసి నేను ఆల్ ఇండియా రేడియోలో వర్క్ చేశాను, రమణరావు గారని ఆయన పంపించారు ఈ పోస్టింగ్. చాలా నచ్చింది, వృద్ధుల కోసం తప్పనిసరిగా అని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు 60+ దాటిన వాళ్ళు కానీ, 60స్లోకి అడుగు పెడుతున్న వాళ్ళు కానీ, అడుగు పెట్టని వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు వింటారని నా ఆశాభావం. ఆయన ఏం చెప్తారంటే, చాలా రోగాలు నిజంగా రోగాలు కావు, అవి సహజ వృద్ధాప్య లక్షణాలు. అవునండి, బీజింగ్లోని ఓ ఆసుపత్రికి సంబంధించినటువంటి డైరెక్టర్ గారు వృద్ధులకు ఇచ్చినటువంటి ఈ పిలుపు, ఈ స్టేట్మెంట్, వాళ్ళ ఆసుపత్రికి సంబంధించిన వైద్యులందరూ కలిపి కొంతమంది పెద్దది అక్కడ వృద్ధుల కోసం సర్వే జరిపిన తర్వాత ఆ ఫలితాన్ని తీసుకొని క్రోడీకరించి సమీకరించి చేశారంట. వారు చెప్పిన దాని ప్రకారం వృద్ధులు మీరు అనారోగ్యంతో లేరు, మీరు వృద్ధాప్యంలోకి వెళ్తున్నారు. మీరు అనుకున్నట్టున్న చాలా రోగాలు వాస్తవానికి రోగాలు కావు, అవి శరీరం వృద్ధాప్య దిశగా సాగుతుందని తెలిపే సంకేతాలు మాత్రమే అని చెప్పి ఆయన సూచించారండి. మతిమరుపు అనేది ఆల్జిమర్ వ్యాధి కాదు, ఇది వృద్ధాప్య మస్తిష్కం యొక్క స్వీయ రక్షణ విధానం. మళ్ళీ చెప్తున్నా, మతిమరుపు అనేది ఆల్జిమర్ వ్యాధి కాదు, ఇది వృద్ధాప్య మస్తిష్కం యొక్క స్వీయ రక్షణ విధానం. భయపడకండి, ఇది వ్యాధి కాదు, ఇది మెదడు వృద్ధాప్యం. మీరు తాళాలు ఎక్కడ పెట్టారో మర్చిపోయినా స్వయంగా వెతికి కనుగొనగలిగితే అది డిమెన్షియా కాదు. నెమ్మదిగా నడవటం, కాళ్ళు చేతులు బలహీనంగా ఉండటం, ఇది పక్షవాతం కాదు, కండరాల క్షీణత అంతకన్నా కాదు. దీని పరిష్కారం ముందు ఇది మందు కాదు, పరిష్కారం. దీనికి వ్యాయామం, కదలటం ముఖ్యం, ఈ రెండు ముఖ్యం. అంతే తప్ప కంగారు పడిపోయి కొంచెం కాళ్ళు చేతులు బలహీనంగా ఉన్నాయనగానే భయపడిపోయి, కండరాల క్షీణత దీనికి భయపడిపోయి మందులు వాడద్దు. దయచేసి కొంచెం వ్యాయామం ఇవ్వండి శరీరానికి, కదలటం లాంటిది చేయండి, ఇంటి పట్టనే ఉండి. నిద్రలేమి వ్యాధి కాదండి, ఇది కూడా చెప్పారు. నిద్రలేమి వ్యాధి కాదు, ఇది మెదడు తన గడియారాన్ని సర్దుబాటు చేసుకునే ప్రక్రియ. నిద్ర శైలిలో మార్పు, అర్థం లేకుండా నిద్ర మాత్రలు తినకండి. దీర్ఘకాలం నిద్ర మాత్రలు వాడటం వృద్ధులకు మంచిది కాదు. మతిమరుపు వంటి ప్రమాదాలను పెంచుతుంది వృద్ధులకు ఇదైతే కనుక దీర్ఘకాలం నిద్ర మాత్రలు వాడితే. ఉత్తమ నిద్ర మందు, బెస్ట్ మెడిసిన్ ఏంటంటే నిద్రపోవటం, రోజులో ఎక్కువ సూర్యకాంతి పొందటం, సూర్యుడు ఎదురుగా కూర్చోటం, సూర్య వెలుగులో శరీరం ఛాయలు కదులుతూ ఉండాలి, ఆస్వాదిస్తూ ఉండాలి. ఒక నియమిత జీవన శైలిని పాటించాలి. ఒక నియమిత జీవన శైలి అంటే ఆహారం తీసుకునే విధానం దగ్గర నుంచి, లేకపోతే మన జీవితం సాగే విధానం గురించి. వృద్ధాప్యం రాగానే ఏదో ఆవేశపడిపోకూడదు, ఏవేవో చేసేయాలి, ఏవేవో పనులు చేసేసేయాలి, ఏదో చేసేసి 10 మంది మెప్పు పొందిపోవాలి, 10 మందిలో తాను ఒక యాక్టివ్గా కనబడుతూ ఉండాలి అనో, లేకపోతే ఇంకేదైనా పిల్లల కోసం, మనవాళ్ళు మనవరాళ్ళ కోసం వెంపర్లాటలు, ఆ పిల్లల్ని మనవాళ్ళు మనవరాళ్ళని వ్యక్తి ఆడుకోండి, తప్పులేదు. అలా అని చెప్పి వాళ్ళని బళ్ళ మీద తీసుకుని లేకపోతే భుజం మీద ఎత్తుకొని రోడ్ల మీద తిప్పడం కూడా మంచి పద్ధతి కాదు. మీకు ప్రమాదం, ఆ పిల్లలకి ప్రమాదం, అది గుర్తించండి. శరీరం నొప్పులు రుమాటిజం కాదు, ఇది నరాల వృద్ధాప్యానికి సహజ ప్రతిచర్య అండి. చాలామంది వృద్ధులు చెబుతుంటారు, చేతులు కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, ఇది రుమాటిజమా లేక ఎముకల వ్యాధ అని. ఎముకలు నిజంగా బలహీనమవుతాయి, కానీ 99% నొప్పులు రోగం వల్ల కావండి. వృద్ధాప్య నరాల ప్రసరణ మందగించడం వల్ల నొప్పి ఎక్కువగా అనిపిస్తుంటుంది. దీన్ని కింద సెన్సిటైజేషన్, దీన్ని కేంద్ర సెన్సిటైజేషన్, సెంట్రల్ సెన్సిటైజేషన్ అంటారు. దీనికి మందులు కాదు, వ్యాయామం మరియు ఫిజియోథెరపీ సరైనటువంటి మార్గాలని చెప్తున్నారు. రాత్రి నిద్రకు ముందు పాదస్నానం అంటే తెలుసు కదా, పాదాలని ప్రక్షాళన, కాళ్ళని కడుక్కోవటం శుభ్రంగా, వేడి కాంప్రెస్, మృదువైన మసాజు, ఇవి మందుల కంటే మెరుగైన ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అలాగే అసాధారణ వైద్య పరీక్షా ఫలితాలు అంటే వ్యాధి అని కాదు, అవి పాత ప్రమాణాలతో పోల్చడం వల్ల వచ్చే భ్రమ అంతే. నిజంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ సిఫార్సు చేసింది, వృద్ధుల శరీర ప్రమాణాలు కొంచెం సడలింపుతో చూడాలి. ఉదాహరణకు కొంచెం ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్నవారు ఎక్కువ కాలం బతుకుతారు, ఎందుకంటే కొలెస్ట్రాల్ హార్మోన్లు మరియు కణగోళాల నిర్మాణానికి చాలా అవసరం. చైనా రక్తపోటు మార్గదర్శకాలు కూడా ఇదే చెబుతున్నాయి. వృద్ధుల రక్తపోటు లక్ష్యం 150/90 కంటే తక్కువ ఉండాలి. యువత ప్రమాణం 140/90 కాదు. వృద్ధాప్యాన్ని ఆరోగ్యంగా చూడకండి, మార్పును వ్యాధిగా భావించండి. వృద్ధాప్యం రోగం కాదు, అది సహజమైన మార్గం. వృద్ధులు మరియు వారి పిల్లలు గుర్తుంచుకోవాల్సిన మూడే మూడు విషయాలు ఏంటంటే, బీజింగ్ డాక్టర్స్ చెప్పింది, ప్రతి అసౌకర్యం రోగం కింద ట్రీట్ చేయబాకండి. ప్రతి ఇన్కన్వీనియంట్ శ్వాస ఆడకపోతే రోగం అనుకోవద్దు. గుండె దగ్గర ఏదైనా నొప్పిగా ఉన్నా బరువుగా అనేది రోగం అనుకోవద్దు. కాళ్ళ నొప్పులు రోగం అనుకోవద్దు. వృద్ధులకు భయం అతిపెద్ద శత్రువు. పరీక్షా ఫలితాలు లేదా ప్రకటనలతో భయపడకండి. అంటే బ్లడ్ టెస్ట్లు ఇస్తే రిపోర్ట్లు ఏమొస్తాయో లేకపోతే ఇంకేదైనా స్టేట్మెంట్ చూస్తే భయపడకూడదు. పిల్లలు చేయాల్సింది తల్లిదండ్రులను ఆసుపత్రికి మాత్రమే తీసుకెళ్ళటం కాదండి, వాళ్ళతో కలిసి నడవటం, సూర్యకాంతిలో కూర్చోవడం, తినడం, మాట్లాడటం, అనుబంధం కలిగి ఉండటం, ఇవన్నీ ఉండాలి. వృద్ధాప్యం శత్రువు కాదు, అది జీవితం అనే మరో రూపం. కానీ నిలకడ అంటే స్టాగ్నేషన్, నిలకడ మాత్రమే నిజమైన శత్రువు. ఆరోగ్యంగా ఉండాలి. మనసు శాస్త్రం ఆరోగ్య ప్రక్రియను అర్థం చేసుకోవడానికి తెలుసుకుంటే చాలు మనకి. అలాగే బ్రెజిలియన్ క్యాన్సర్ నిపుణుడు ఆలోచనలు కూడా వాళ్ళు క్రోడీకరించారు ఈ బీజింగ్ డాక్టర్స్. వృద్ధాప్యం 60 ఏళ్ల వయసు నుండి మొదలై 80 వరకు కొనసాగుతుంది. నాలుగో దశ వయస్సు అంటే నిజమైన వృద్ధాప్యం 80 to 90 వరకు. దీర్ఘాయుష్యం అంటే 90 నుండి మరణం వరకు ఉంటుంది.
మరి వృద్ధుల ప్రధాన సమస్య ఒంటరితనం. భార్యాభర్తలు ఎప్పుడూ కలిసి వృద్ధాప్యానికి చేరుకోరు. ఎవరో ఒకరు ముందు వెళ్ళిపోతారు. వితంతు లేదా వితంతుడు, భార్య లేనివారు, భర్త లేనివారు కుటుంబానికి భారం అవుతారు. అందుకే స్నేహితులతో సంబంధాలు కొనసాగించుకోవడం చాలా ముఖ్యం వృద్ధాప్యంలో. పిల్లలు, మనవలు మీతో ఉండాలని ఎంతగా ఆశించినా వారి బిజీ లైఫ్ వాళ్ళది ఉంటుంది, వాళ్ళ వ్యక్తిగత జీవితం వాళ్ళకు ఉంటుంది. అలాగే వ్యక్తిగత సూచనగా మనం పాటించాల్సింది ఏంటంటే, వృద్ధులు మీ జీవితంపై నియంత్రణ కోల్పోవద్దు. ఇప్పుడు ఎవరితో బయటకు వెళ్ళాలి, ఏం తినాలి, ఎలా దుస్తులు ధరించాలి, ఎవరితో మాట్లాడాలి, ఏం చదవాలి, ఎప్పుడు నిద్రపోవాలి, ఇవన్నీ మీకు మీరు నిర్ణయించుకోవాలి. ఈ స్వాతంత్రం కోల్పోతే మీరు ఇతరులకు భారం అయిపోతుంటారు. అందుకనే విలియం షేక్స్పియర్ ఏమన్నాడంటే, నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాను, ఎందుకంటే నేను ఎవరి నుండి ఏది ఆశించను, అందుకే నేను ఆనందంగా ఉంటానంటాడు. మరి షేక్స్పియర్ భావం ఏంటంటే, ఆశ ఎప్పుడు బాధ కలిగిస్తుంది, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, మరణం తప్ప. ప్రతిస్పందించే ముందు లోతుగా ఊపిరి పీల్చండి. ఎప్పుడైనా సరే ఒక ఆలోచన చెప్పే ముందు, ఓ స్థిరమైన నిర్ణయం తీసుకునే ముందు గట్టిగా ఆలోచించండి. ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకోవాలి. మాట్లాడే ముందు మనం శ్రద్ధగా విందాం, ఎదుటివాడు ఏం చెప్తున్నాడు ఏంటి అనేది. మధ్యలోకి వెళ్ళి మనం ఏదో వాగేసేసి అతివాగుడు వాగకుండా చెప్పేది వినండి పూర్తిగా, ఎదుటివాడు చెప్పేది. విమర్శించే ముందు మళ్ళీ మనం ఒకసారి ప్రశ్నించుకుందాం, ఆ విమర్శలో ఏమైనా నిజంగానే తప్పులు ఉన్నాయా, ఆ విమర్శలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అని అనుకున్న తర్వాత అప్పుడు మనం ఒక డెసిషన్ తీసుకోవాలి. వృద్ధులు ముఖ్యంగా రాసే ముందు ఏదైనా రాసే ముందు, అంటే కొంతమంది కుటుంబానికి ఏదో రాసేసి ఇల్లు వదిలేసి పారిపోవటం, అయితే సూసైడ్ నోట్ లాంటివి ఏవేవో రాస్తుంటారు పిచ్చి పిచ్చివన్నీ. చాదస్తంగా ఆలోచించాలి, బాగా ఆలోచించాలి. ఇది రాస్తే ఎలాంటి అరిష్టాలు జరుగుతాయి, ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఏం జరుగుతుంది. అలాగే రాసే ముందు ఆలోచించండి, దాడి చేసే ముందు సహనం వహించండి. రాసే ముందు ఆలోచించండి, దాడి చేసే ముందు, ఫైట్ చేయాలనుకునే ముందు ఎవరి మీదైనా సరే పేషెన్సీ వహించండి, పేషెన్సీ వహించండి, పేషెన్సీ, పేషెన్సీ, పేషెన్సీ.
మరణించే ముందు అత్యంత అందమైన జీవితాన్ని గడపండి, ఎంజాయ్ చేయండి. వృద్ధులు సంపూర్ణ వ్యక్తి కంటే జీవితం ఆసక్తికరంగా అందంగా గడపటం నేర్చుకున్న వ్యక్తితోనే మంచి సంబంధం కలిగి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. సంపూర్ణ వ్యక్తి కంటే జీవితం ఆసక్తికరంగా అందంగా గడపటం నేర్చుకున్న వ్యక్తితోనే మంచి సంబంధం కలిగి ఉండాలి. ఇతరుల లోపాలను గుర్తించాలి, కానీ వారి గుణాలను కూడా ప్రశంసించండి. వాళ్ళలో మంచి గుణాలు ఉంటాయి. మీకు సంతోషంగా ఉండాలి అంటే ముందు ఎవరికైనా సరే సంతోషం ఇవ్వాలి. మనం సంతోషాన్ని పంచితేనే కదా ఎదుటివాడి గురించి సంతోషాన్ని ఆశించేది. అలాగే వృద్ధులు మీకు ఏదైనా కావాలంటే ముందుగా మీ నుంచి ఇతరులకు ఏదైనా ఇవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. మంచి స్నేహపూర్వక ఆసక్తికరమైన మనుషులతో మసలుకోండి, బతకండి, హాయిగా ఆనందంగా ఉండండి. మీరు కూడా అలాంటి వారిలాగానే ఉండటం నేర్చుకోండి, గుర్తుంచుకోండి. కష్ట సమయాల్లో కూడా కన్నీళ్ళు ఉన్నా నవ్వుతూ చెప్పండి, టేక్ it easy policy. కన్నీళ్ళని ఆనంద బాష్పాలుగా మార్చుకోండి. అన్నీ బాగానే ఉన్నాయి, ఎందుకంటే మనం పరిణామ ప్రక్రియ ఫలితాలమే, అంతగానే చేసేది ఏం లేదు కదా. నెక్స్ట్, త్వరిత పరీక్ష. మీరు ఈ బీజింగ్ డాక్టర్స్ మేమంతా చెప్పిన సందేశాన్ని ఎవరికి పంపకపోతే అంటే మీరు ఒంటరి స్నేహితులు లేని అసంతుష్ట వ్యక్తి అని అర్థం. ఇది కనుక మీరు షేర్ చేశారు అని అంటే మీరు తప్పనిసరిగా స్నేహితులతో ఉన్నవాళ్ళు, సన్నిహితులతో ఉన్న వాళ్ళని మేము భావిస్తాం. ఇది ఎంతో కష్టపడి మేము చేయలేదు, అందరికీ తెలిసిందే. కాకపోతే ఒకసారి మళ్ళీ వృద్ధులకు మేము గుర్తు చేస్తున్నాము. ఈ విలువైన సమాచారాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి మేము పంపిస్తూనే ఉన్నాము. మా ప్రకటనలో కానీ, మేము చెప్పిన జీవనశైలిలో కానీ ఏమాత్రం ఎలాంటి అవలక్షణాలు లేవు, లేదా ఎలాంటి పెడత్రోవను పట్టించే, నిరుత్సాహపరిచే ఐటమ్స్ తీసుకోండి, ఆ మందులు వాడండి, ఇవి వాడండి అని మేమేమీ చెప్పట్లేదు. శారీరక ప్రశాంతత చెప్తున్నాం, మానసిక ప్రశాంతత చెప్తున్నాం. ఎవరిని విమర్శించను లేదు. ఎప్పటికీ మిమ్మల్ని మేము మర్చిపోలేం కాబట్టి మీరు మాకు మా తరం వారు, మా ముందు తరం వారు కాబట్టి మేము ఈ రోజున ఇలా చల్లగా ఉన్నామంటే మీరు పెంచిన విధానమే కాబట్టి మేము వృద్ధులకు తెలియజేస్తున్నాం. ఇది బీజింగ్ డాక్టర్స్ పంపించింది. ఇక్కడ ఆలోచిస్తే ఇక Naarumanchi నోట ఓ మంచి మాట ప్రకారం నా అసెస్మెంట్ కూడా నేను చెప్తున్నానండి క్షుణ్ణంగా, అది నాకు తెలిసిందే.
మనకంటూ ఒక 60+ వచ్చిన తర్వాత లేకపోతే ఏదైనా సరే మనకి తెలిసిపోతూ ఉంటాయి. ఒక సమోసా తిన్నా, ఒక పునుగు తిన్నా, ఒక మిరపకాయ బజ్జీ తిన్నా ఆ రోజు రాత్రి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. త్రేణుపులతోనూ ఇండైజెషన్తోనూ అసలు ఏమి తినబుద్ధి కాదు. అందరికీ కాదు, కొంతమంది జీర్ణశక్తి ఉన్న వాళ్ళు వాళ్ళ అదృష్టవంతులు అనుకోవాలి. అయినా సరే నీకు జీర్ణశక్తి ఉన్నా, రాళ్లను కూడా హరాయించుకుంటే శక్తి ఉన్నా, రాళ్లను పిండి చేసే శక్తిని ఉదరంలో ఉన్న కడుపులో ఒకటి మాత్రం నగ్న సత్యం చెప్తున్నాను నేను. చెప్పదలుచుకుంది ఒకటే, మనం ప్రయోగాలు చేయొద్దు. ఎందుకు నూడిల్స్ తింటాం, లేకపోతే బర్గర్స్, పిజ్జాలు, చాట్స్, చాట్ బండార్, బజ్జీలు, పునుగులు ఇవన్నీ అవసరమా? వద్దండి. 2 అరటిపళ్ళు తిందాం, యాపిల్ పండు తిందాం, లేకపోతే ఆరెంజ్ పళ్ళు తిందాం, దానిమ్మ పళ్ళు. చక్కగా హరాయించుకుంటే ఏవి ఉంటాయో, మనకి తేలిగ్గా ఏది ఉంటాయో, రాత్రి పడుకుండే ముందు ఇబ్బంది పడకుండా త్రేణుపులతోనూ, గ్యాస్ట్రైటిస్తోనూ, కడుపు బరంతోనూ, గుండెల దగ్గర ఎగసి పడుతున్నట్టుగా ఉండటంతోనూ ఉండాల్సిన అవసరం లేదు. అవి లేకుండా హాయిగా గుండె నిండా గాలి పీల్చుకొని హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండేటట్టుగా చూద్దాం. మనలో చాలామంది వృద్ధులు రాత్రి అవ్వగానే సెల్ ఫోన్లు పట్టుకొని యూట్యూబ్లోకి వెళ్ళిపోయి ఏవేవో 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 రాజకీయాలు, తగాదాలు ఇవన్నీ చూస్తూ ఉంటారు. కాంట్రవర్సీ పాయింట్స్ అవన్నీ, అవి ముఖ్యమా? హాయిగా సంగీతం వస్తుంది, మంచి మంచి నౌషాద్, మొహమ్మద్ రఫీ, గోల్డ్ కిషోర్ కుమార్ ఇలాంటి వాళ్ళందరి పాటలు వస్తాయి, ఘంటసాల గారి పాటలు వస్తాయి. అవన్నీ వినండి. విజువలైజ్డ్గా అప్పటి సినిమాల్లో ఉన్నటువంటి రామారావు కానీ, నాగేశ్వరరావు గారి కానీ బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో, మూవీస్లో పాటలు, మీకు నచ్చిన పాటలు చూడండి. కొంతసేపు నిద్ర పట్టేంత వరకు చూడండి. ఎప్పుడైతే నిద్ర పడుతూ ఉంటుంది అనగానే అప్పుడు ఆపేసేసేయచ్చు. లేదు వింటూనే నిద్రపోవచ్చు, తప్పేం లేదు, కరెంట్ ఏం ఖర్చు కాదు. ఇంకా చెప్పాలి అని అంటే అనవసరమైన విషయాలన్నీ ప్రతి దాంట్లో కూడా తలదూర్చకూడదు. అసలు ఎదుటి మనిషి ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏంటో తెలియదు. ఏమండి మీరు చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారండి, పూజ నిర్వహించడం మంచిది, అలాగే మీరు సమాయత్తపరిచి అని చెప్పే లోపలే ఊరుకోండి మీరు పెద్దని పొగుడుతారు మిమ్మల్ని. ఏంటంటే మీరు మా తెలీదా, మేము చేయాల్సింది మేము చేస్తున్నాము, మీరు పెద్ద అని అట్లా వద్దు అట్లా వద్దండి అని. అరే ఉన్నమాట ఉన్నది వాస్తవంగా ఏం చెప్తున్నాడు ఎదుటి మనిషి, మన గురించి ఏం చెప్తున్నాడు, ఏదైనా సజెషన్ ముందు మనం ఎవరికైనా ఏదైనా సూచన ఇవ్వాలి అంటే డైరెక్ట్గా ఇవ్వం, కొంతమందికి డైరెక్ట్గా చెప్పం ఫేస్ మీద.
ముందు అలా చెప్తూ, కానీ మీరు చేస్తున్న వాటిల్లో ఈ లోపం ఉంది అని ఏదైనా చెప్పాలి అని అనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఎదురు తిరిగి తిరగడు మరి అని విసుక్కుండేటాడికి చెప్పాల్సింది చెప్పబుద్ధి కాదు. ఇంకా ఒకసారి చూస్తాం, రెండుసార్లు చూస్తాం, మూడోసారి అసలు పట్టించుకోం వాళ్ళ గురించి. నేను చాలామందిని చూసా, నిజమే, కొంతమందిని చూస్తా వృద్ధాప్యం రాగానే వృద్ధాప్యం కనబడకూడదని, తెల్ల వెంట్రుక కూడా కనబడకూడదని చెప్పి మరి ఐబ్రోస్తో సహా ప్రతి దానికి రంగు వేసేసుకుంటారు నీట్గా. బ్రహ్మ టీ షర్ట్లు వేసుకుంటారు, యువకుల్లాగా కనబడాలని చెప్పి, ఉత్సాహంగా కనబడాలని చెప్పి. నువ్వు ఎంత బయటికి కనబడినా నీ శారీరక ధర్మం చూపిస్తూనే ఉంటుంది, నీ ఆరోగ్య ధర్మం. నువ్వు ఎంత గంతులేసి ఎగరాలన్నా నీ ఆయాసం తెలుస్తుంది, నువ్వు వృద్ధుడిరా బాబు జాగ్రత్త అని చెప్పి. కాబట్టి నీకు స్కూటర్ మీద వెళ్తూ ఉంటావు నువ్వు, పెద్ద వయసు వచ్చిన తర్వాత స్కూటర్ మీద ఫాస్ట్గా వెళ్ళాల్సిన అవసరం లేదు నీకు. అసలు స్కూటరే తొక్కకూడదు. స్కూటర్ కానీ మోటార్ సైకిల్ కానీ కారు తీసుకొని స్టైలిష్గా వెళ్తూ ఉంటావు నువ్వు. తెలియకుండా వర్టిగో లాంటిది ఏదైనా వచ్చి కళ్ళు తిరిగితే ఏమవుతుంది? ప్రమాదం కదా ప్రాణాలకి. చాలామంది చూస్తుంటారు, స్కూటర్ తీసుకున్నారంటే జిమ్మని వెళ్ళిపోతూ ఉంటుంటారు. నిజంగానే ఏదైనా స్పీడ్ బ్రేకర్ వచ్చి పడ్డారు, లేదా ఎవరైనా వచ్చి తగిలి పడ్డారు, కాలు విరిగితే ఏంటండి, జీవితాంతం విరిగిన కాలు ఎముకలు ముసలితనంలో అతుక్కో, గుర్తుపెట్టుకోండి. బెడ్ రిడన్ అయిపోయి నాశనం అయిపోవాలి జీవితం. బాత్రూంలో ముందు జాగ్రత్తగా ఉండాల్సింది, బాత్రూంలోనే చాలా జాగ్రత్తగా. ప్రతిదానికి ఆవేశపడిపోతుంటాం మేము, యువకుల్లాగా ప్రవర్తిస్తామని. ప్రవర్తించద్దు. వృద్ధాప్యం అందరికీ వస్తుంది, సిగ్గుపడాల్సిన అవసరం లేదు నేను వృద్ధుడిని అని చెప్పుకుంటానికి. కొంతమంది చెప్పుకోవడానికి నామోషి పడుతుంటారు, ఏజ్ తక్కువ చెప్పుకుంటుంటారు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోవటం ఎందుకంటే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోవటం. వృద్ధాప్యానికి తగ్గట్టుగా బిహేవ్ చేసుకుంటే అంతకు మించింది లేదు. చాలామంది చెప్తున్నాను, 60, 65 దాటిన వాళ్ళు, 70 ఏళ్ళ వాళ్ళు కూడా బార్లకి రావటం, రెస్టారెంట్లకి రావటం ఎక్కువైపోతుంది ఈ మధ్యకాలంలో. మందు తాగటం అవసరమా? మందు అవసరమా? యూత్గా ఉన్నప్పుడు తాగారు, బాగానే ఉంటుంది. తాగండి, ఇంటి దగ్గర కూర్చొని తాగండి. పిల్లలు, నీ కొడుకులు, నీ భార్య ఎవరు చూడనీయకుండా ఉన్నట్టు మీకు ఎలోన్లెస్ ఉంటే, మేడ మీద మీకు ఒక గది అంటుంటే సపరేట్గా తాగండి. లేదా మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి బార్కి వెళ్ళి తాగండి. అంతే తప్ప దూరాభారాలుగా వెళ్ళిపోయి తాగేసేసి బళ్ళు నడుపుకుంటూ వస్తే ప్రమాదం మీకే.
చావును కొని తెచ్చుకున్నట్టు చేసుకోబాకండి. అలాగే వృద్ధాప్యం వచ్చిన తర్వాత మన గౌరవాన్ని మనం కాపాడుకుందాం, మన రిజర్వ్నెస్ని మనం కాపాడుకుందాం. పిచ్చి పిచ్చి రంగురంగుల బట్టలు వేసుకోవటం, తర్వాత కొంతమంది వృద్ధాప్యం రాగానే సిగరెట్లు ఎక్కువ తాగుతుంటున్నారు, తలంతా పండిపోతుంది. తలంతా పండిన వాడిని మనం ఏం ఆశిస్తాము? చక్కగా ఒక విభూతి రేఖలు, నుదుటిన బొట్టు, ఒక ఆధ్యాత్మిక చింతన, చూడంగానే చేతులెత్తి దండం పెట్టి గౌరవిస్తారు చాలామంది, పెద్ద ఆయన వచ్చాడని చెప్పి. వాళ్ళు ఇచ్చేది గౌరవం వయసుకి ఇస్తారు, ముఖ వర్చస్సు కాదు. వయసులో పెద్ద ఆయన వచ్చాడు, బొట్టు పెట్టుకొని వచ్చాడు, ఏ పని మీద వచ్చాడు అని చెప్పి ముందు ఆయన్ని ప్రిఫరెన్స్ ఇస్తారు. డాక్టర్స్ దగ్గర నుంచి పెద్దకుళ్ళు నీ వృద్ధాప్యాన్ని గౌరవిస్తారు, అది నిలబెట్టుకోవాలి అంతే తప్ప నువ్వు సిగరెట్ తాగుతావు, సిగరెట్ తాకుంటూ వాళ్ళ మీద పొగ వదులుతూ వెళ్తే ఎవ్వడు గౌరవించడు. మానేయండి ప్లీజ్. బాత్రూంలోకి వెళ్ళి తాగండి, మీకు అంతగా తాగాలనిపిస్తే 1-2 పెట్టెలు పెట్టెలు మాత్రం తాగద్దు దయచేసి. చాలామంది తాగుతూ ఉంటారు, హార్ట్ అటాకులు వస్తే ఏంటి ఒక్కసారి. తర్వాత ఏంటో తెలియదు, పిజ్జాలు బర్గర్ మనకు అవసరమా? హోటల్కి వెళ్తాం, హోటల్లో లిమిట్లో తినండి, ఇడ్లీ తినండి అంతే తప్ప మసాలా దోశ, రవ్వ దోశ, లేకపోతే పూరి అరగనివన్నీ మనకే కావాలి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ తెచ్చుకోవటానికి. ఎందుకంటే ఇంటి పట్టున హాయిగా ఇల్లాలంటే చేసి పెట్టదా ఆ మహాతల్లి? చాలామంది చూస్తూ ఉంటాను నేను, సాయంత్రం పూట బయటికి ఏదైనా వెళ్దాం అని అనుకుంటే ఎవరింటికైనా వెళ్ళాం, బంధువుల ఇంటికి కానీ ఎవరింటికైనా వెళ్తే కాస్త లేట్ అవుతుంది. ఏదో కబుర్లు చెప్పుకుంటూ పాత జ్ఞాపకాలు, లేకపోతే ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ప్రవచనాలు చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇంటి నుంచి ఫోన్ వస్తుంది, ఏమండి మీరు బయట తినేసి వస్తారా లేకపోతే చెయ్యాలా? నేను బయట తింటానే అని చెప్పేవాళ్ళు నేను చూసా. అలా ఉన్నవాళ్ళు పాపం అప్పుడు అంతవరకు ఎదురు చూసి ఆ ఉత్తమ ఇల్లాలు ఇంట్లో తింటుంది. లేదు స్ట్రిక్ట్గా రూల్ పెట్టేసేసుకోవటం, ఎంతైనా ఎంత బయట నువ్వు ఎంత తిరిగినా టెన్షన్గా 8 అవ్వగానే నైట్ ఇంటికి రావాల్సిందే, భార్యతో కలిసి తినాల్సిందే, పిల్లలతో కలిసి తినాల్సిందే అన్న రూల్ ఉంటే టెన్షన్గా 8ంటికి ఇంటికి వెళ్ళిపోవటం. ఇలాంటి సూచనలు బోల్డ్ ఉన్నాయండి, చేయొచ్చు మనం వృద్ధులకు సంబంధించి. మీకు నేను చెప్పదలుచుకున్నాను వాడిని కాదు, మీకన్నా చాలా వయసులో చిన్నవాడిని.
చాలామంది పాటించాలి. ఇవి పాటిస్తే ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఉన్నంత వరకు చలాకీగా ఉండండి, యాక్టివ్గా ఉండండి, బీ పాజిటివ్గా ఉండండి. కష్టాలు వచ్చినా సరే నాకే వచ్చే వామ్మో కష్టాలు అని చెప్పి ఏడవద్దు, పక్కకి తోసేసి నవ్వుతూ ఉండండి. నీ కష్టాలని ఎదుటివాడికి చెప్పి బోరు కొట్టించొద్దు, చులకనైపోతుంది నువ్వే. కాబట్టి కష్టాన్ని దిగమింగండి. కష్టాలకి పరిష్కార మార్గాలు మనమే సూచించుకుందాం. కష్టాలు కలకాలం ఉండవు అని అనుకుందాం. ఆధ్యాత్మికత పెంచుకుందాం. స్వస్తి భవదీయుడు Naarumanchi.